ఈరోజు ఒక విషయం మీ అందరికీ చెప్పాలి. 16 నెలలు చిప్పకూడు తిని పరిపాలన చేతకాక, అమరావతి కట్టడం చేతకాక, పోలవరం కట్టడం చేతకాక, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం చేతకాక, మహిళలకి రక్షణ కల్పించడం చేతకాక ఈరోజు బయటకు వచ్చి అలాంటి వాడే సిద్ధం అని చెప్పి సైకో మొహంతో మనందరికీ కూడా ఫ్లెక్సీలు పెడతా ఉంటే, 14 సంవత్సరాల సీఎం చేసి సైబరాబాద్ లాంటి ఒక వ్యవస్థను నిర్మించి ఈ రోజు మనందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించి, మహిళలకు సాధికారత కల్పించి, డ్వాక్రా ప్రవేశపెట్టి, దీపం పథకం ప్రవేశపెట్టి ఎంతో మంది హృదయాల్లో స్థానం గెలుచుకొని ప్రపంచంలోని తెలుగు వాళ్ళందరూ కూడా గర్వపడేలా మన నాయకుడు అని పిలుచుకునే మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అనాల్సిన విషయం సంసిద్ధం. దాని అందరికీ మనందరం చెప్పాల్సిన విషయం సై అని మనందరం కూడా చెప్పాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. ఈరోజు వాడు సిద్ధం అంటే మన సంసిద్ధం అనాలి, వాడు సిద్ధం అంటే మన సై అనాలి. ఒక సైకోగాడే ఇటువంటి ధైర్యంతో బయటకు వచ్చి ఈ రోజు మనలందరినీ ఛాలెంజ్ చేసే పరిస్థితి. ఈ రోజు ఒక మోసపూరితమైన రాష్ట్రం. మీ అందరికీ తెలుసు, నిన్నే ఒక పెద్ద మనిషి మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డితో ఎలా ఉంటుందిరా అయ్యా అంటే ఎలక్షన్లు అయినంత వరకు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు అంటాడట, ఎలక్షన్ అయిన వెంటనే నికృష్టుడు అంటాడంట. అలా ఉంది పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. అటువంటి వ్యక్తి ఏరు దాటాక తెప్ప తగిలేసే రకం. ఎలక్షన్ల ముందు వరకు మీకు అది చేస్తాను, అమ్మఒడి ఇస్తాను, ఆసరా ఇస్తాను, చేయూత ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు అమ్మఒడి ఒక మోసం, చేయూత ఒక మోసం, సిపిఎస్ రద్దు ఒక మోసం, మద్యపాన నిషేధం ఒక మోసం, దిశ చట్టం ఒక మోసం, ఆసరా ఒక మోసం, ఆఖరికి జాబ్ క్యాలెండర్ కూడా ఒక మోసం, ఈ రోజు డిఎస్సి నోటిఫికేషన్ మరొక మోసం. ఇన్ని మోసాల మధ్య మోసపు రారాజుగా, మోసానికి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న జగన్మోహన్ రెడ్డి కావాలా? మన అందరి గురించి, ఈ రాష్ట్రం గురించి ఎన్నో అవమానాలు ఎదుర్కొని, కుటుంబాన్ని కూడా ఎన్నో అవమానాలకి ఎదుర్కొన్నప్పటికీ కూడా ధైర్యంగా ముందుకొచ్చి ఈ రాష్ట్రానికి దిక్సూచి అయిన చంద్రబాబు నాయుడు గారు కావాలో మనందరం కూడా తేల్చుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఎంతైనా మహిళలకి చెప్తున్నా, మనందరం కూడా ఒక సెంటిమెంట్ ఫోల్స్. తల నిమిరేసరికి, బుగ్గలు నొక్కేసరికి, ముద్దులు పెట్టేసరికి ఇతగాడు ఏదో చేసేస్తాడేమో, మనందరినీ ఉద్ధరించేస్తాడేమో అనుకున్నారు. కానీ ఈ సైకోగాడు మనందరినీ కూడా నవరత్నాలను మోసం చేసి ఈ రోజు మన నోట్లో మట్టి కొట్టిన పరిస్థితి ఈ రోజు మనందరం కూడా గమనించుకోవాలి.